ప్రభుత్వ జూనియర్ కళాశాల కోటదిబ్బ, ఏలూరు. ఇది గ్రంథాలయ భవనం. ఈ కాలేజీలో ఎంతమంది చదివారు చెప్పండి. ఇదైతే ఈ కాలేజీలోకి నేను రావడం ఫస్ట్ టైం ఇది. మా వారు ఇందులోనే చదివారంట. కాసేపట్లో ఇక్కడ ఒక మంచి ఆర్ఎస్ఎస్ కార్యక్రమం ఉందండి. ఇప్పుడిప్పుడే ఒక్కొక్కళ్ళు వస్తున్నారు, కానీ టైం ప్రకారం మొదలైపోద్ది. సంఘ్ పద సంచలనం, ఆనక్, శంఖ్, ఫ్లూట్ వాయిద్య కళాకారులతో ఇక్కడ నుంచి చుట్టుపక్కలంతా వన్ కిలోమీటర్ వరకు పద సంచలనం ఉంది. ఇంకా టైం అవ్వలేదు, మేము సేవకులు అందరం తొందరగా వచ్చేసాం. మా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ సేవలలో పూలు. బైదవే, మా వారు కూడా ఈ కాలేజీలోనే చదివారు. ఆయనకు కూడా ఒక్కసారి ఈ వీడియో చూపించాలి. ఒకప్పుడు ఎలా ఉన్నదో మరి, ఏమన్నా కాస్త బిల్డింగ్లు అవి మారినాయేమోనండి. నాకు పెద్దగా పరిచయం లేదు ఈ కాలేజ్తో. కాకపోతే చదువుకున్న వాళ్ళకి మాత్రం ఒక మంచి స్మృతి. ఒకప్పుడు ఇది రాజుగారి కోట, చుట్టుపక్కల కోట అవన్నీ ఉంటాయి కాబట్టి ఒకప్పుడు రాజుగారి కోట కాబట్టి కోటదిబ్బ కాలేజీ అని పేరు కూడా ఉంది. ఈ చెట్లన్నీ అప్పుడే అయి ఉంటాయండి, ఎందుకంటే అశోక వృక్షాలు, పెద్ద పెద్ద చెట్లు. ఈ కాలేజీలో చదివిన వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి స్మృతి అవ్వచ్చు. వస్తున్నావా? One minute. Junior college విద్యార్థులారా జిందాబాద్. ఈ వీడియో చూసి ఆనందించండి. ఈ కాలేజీ యొక్క చాలా చాలా స్పెషల్ ఏంటంటే ఈ గ్రౌండ్ అండి. అసలు ఆడుకోవడానికి భలే గ్రౌండ్ ఉంది కదా. ఇప్పుడు ఎన్ని లక్షలు పోసి ఎన్ని కార్పొరేట్ కాలేజీల్లో అయినా సరే ఎంత పబ్లిక్ గ్రౌండ్ ఉందా? గుండెల మీద చేసుకుని చెప్పండి మీరు. ఇదే కదా అసలు విద్యార్థులు ఎంతమంది విద్యార్థులు ఆడుంటారు. ఎంతోమంది విద్యార్థుల్ని తయారు చేసిన ప్రభుత్వ జూనియర్ కళాశాల.